ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి ఆత్మీయులందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను, నమస్కారాలు తెలియజేస్తున్నాను. కరుణాకర్ సుగ్గున గారు ఒక ఛాలెంజ్ చేశారు. I like that very much. ఆ ఛాలెంజ్ని నేను స్వీకరించాలని మనస్ఫూర్తిగా ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఫస్ట్ కరుణాకర్ సుగ్గున గారి వీడియో మీరు చూసే ఉంటారు. ఆయన మాట్లాడుతూ విజయప్రసాద్ రెడ్డి గారిని నేను ఎలా పిలాలో నాకు తెలియట్లేదు, ఆ పేరుతో పిలుస్తుంటే కొంతమంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్పాడు. సార్, నేను కూడా కరుణాకర్ సుగ్గున గారు మిమ్మల్ని ఎలా పిలాలో నాకు అర్థం కావట్లేదు. కేఎస్ అని పిలమంటారండి చాలామంది మిమ్మల్ని. కేఎస్ కేఎస్ అని పిలవయ్యా ఆయన్ని, కేఎస్ అని పిలంటారు. మరి దాన్ని ఎబ్రివేషన్ ఏదో వాళ్ళు వేరే తేడాగా చెప్తారు. నేను అలా పిలవలేక, మీ మీద ఉన్న గౌరవంతో కేఎస్ అని పిలవలేక కరుణాకర్ సుగ్గున గారు అని మిమ్మల్ని పూర్తి పేరుతో పిలుస్తున్నానండి. వాళ్ళందరి కోసం కాదు, ఇది నా కోసం. ఎవరు చెప్పినా నేను వినట్లేదండి. కేఎస్ అని పిలవమని చాలామంది నన్ను ఒత్తిడి చేశారు, బలవంత పెట్టారు. కానీ నేను అస్సలు ఒప్పుకోలేదండి. ఎందుకంటే మనకంటూ ఒక ఇది ఉంటుంది కదండి. సో అందుకని నేను మిమ్మల్ని గౌరవంగా కరుణాకర్ సుగ్గున అని పూర్తి పేరుతో పిలుస్తున్నాను తప్ప కేఎస్ అని షార్ట్కట్తో పిలవడం నాకు ఇష్టం లేక పిలవట్లేదండి. రైట్, కరుణాకర్ సుగ్గున గారు, మీరు మాట్లాడుతూ పాస్టర్లు మాత్రమే ఇదిగో ఇలా స్త్రీలపై అత్యాచారాలు చేసినటువంటి వీడియోలు వచ్చాయి అన్నట్టు చెప్పుకొచ్చారు. ఈ స్త్రీల కూడికలను పెడతారు, అక్కడ అన్ని చాలా దరిద్రమైన కార్యక్రమాలు జరుగుతాయి, చాలా భయంకరమైన కార్యక్రమాలు జరుగుతాయి, పాస్టర్లలో కూడా చాలామంది కామాంధులు ఉన్నారు అన్నట్టుగా ఆయన మాట్లాడాడు.
పాస్టర్లలో కూడా అని నేనన్నానా? పాస్టర్లలోనే అంటాను కదా నేను. పాస్టర్లలో కూడా నేను ఎందుకంటాను?
అప్పుడు క్రాంతి గారు అడుగుతాడు, మరి హిందూ మతంలో కూడా కొంతమంది ఉన్నారు కదా అని అడిగితే దానికి ఆయన ఏదో సమాధానం చెప్పేస్తాడు, స్టింగ్ ఆపరేషన్ చేయొచ్చు కదా అని నేను చెప్పా.
ఈ విషయం మీద నేను స్టింగ్ ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఏకంగా మీడియా ఛానల్స్లోనే ఎలాంటి బులెటిన్స్ వచ్చినాయి, ఎలాంటి వార్తా కథనాలు వచ్చినాయి అని చెప్పి ఎగ్జాంపుల్ శాంపిల్గా కొన్ని చూపిస్తాను చూడండి. ఇప్పుడు
మొన్నటికి మొన్న విశాఖ జిల్లాలో కీచక పాస్టర్ బయటపడ్డాడు. ఇప్పుడు కడప జిల్లాలో మరో కీచక పాస్టర్ వెలుగులోకి వచ్చాడు.
అసలు నాకు అర్థం కానిది ఏంటంటే, మహాభారతంలో ఉన్న కీచకుడిని తీసుకెళ్లి పాస్టర్లు తగిలిస్తున్నారు. పాస్టర్ అంటేనే కామాంధుడు, మళ్ళీ వాడికి కీచకుడు అని తగిలించాల్సిన అవసరం లేదు. సరే, మొన్న విశాఖలో తగిలాడంటే ఇప్పుడు కడప జిల్లాలో వరుసగా వస్తున్నాయి అంట, ఎన్టీవీలో చెప్తున్నారు.
దేవుడితో డైరెక్ట్ గా మాట్లాడిస్తామంటూ కొంపలు ముంచారు.
ప్రార్థనల పేరుతో లోపరుచుకుంటున్నారు. ఏ ప్రార్థనలు? ఏకాంత ప్రార్థనలు, స్త్రీల కూడికలు, ఇవే కదా. కొంతమంది బాధితులు మాతో మాట్లాడిన ఫోన్ కాల్స్లో ఆ వివరాలు చెప్పారు. రీసెంట్గా షాలెంరాజ్ అనేవాడు అమ్మాయిల్ని మాత్రమే ఏకాంతంగా తీసుకెళ్లి ప్రార్థనలు చేస్తాడు, ఒక్కొక్కరిని తీసుకెళ్ళి, అబ్బాయిలకి మాత్రం గుంపు ప్రార్థనలు చేస్తాడు అని చెప్పి ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు, ఆ చర్చికి చాలా కాలం వెళ్ళిన వాళ్ళు చెప్పారు. అది తప్పు, నేను అలా చెయ్యలేదని చెప్పి షాలెంరాజు కూడా ఇంతవరకు ఖండించలేదు. అంటే ఇవన్నీ బయటికి రాలేదు ఇప్పుడు దాకాను.
ఒకసారి స్క్రీన్ మీద చూడండి, ఎన్ని న్యూస్లు ఉన్నాయో, ఎన్ని ఫోటోలు ఉన్నాయో, ఎన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఎన్ని వీడియోలు ఉన్నాయో. హైందవ్యంలో జరిగినటువంటి అత్యాచారాలు, బాబాలు, హిందూ బాబాలు చేసినటువంటి అత్యాచారాలు, ఆడపిల్లల మీద జరిగినటువంటి లైంగిక దాడులు, చివరికి గుడుల్లో కూడా పూజారితో సహా ఎంతమంది ఆడపిల్లల్ని, చిన్న బిడ్డల్ని చెరిచి చంపేశారో ఆ వీడియోలు వరుసగా మీకు స్క్రీన్ మీద కనబడతాయి, చూడండి ఒకసారి.
మన దేశంలో దొంగ బాబాలకు లోటేమీ లేదు. అలాంటి మోసగాళ్లను నమ్మే అమాయక జనాలకు కొదవేమీ లేదు. అలాంటి వాడే వీరేంద్రదేవ్ దీక్షిత్. వీడు మరో డేరా బాబా. ఇంకా చెప్పాలంటే అంతకు మించి వీడి బాగోతం బట్టబయలు కావడంతో కొన్నేళ్ల కిందటే మూడో కంటికి తెలియకుండా పరారయ్యాడు. కానీ అతడి ఆశ్రమంలో అరాచకాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి.
మీద జస్ట్ మహిళ మాత్రమే ఉందనుకున్నారు, కానీ కాదు, బాబాగారు మహిళ కింద దాక్కొని ఫుల్ మజాను పొందుతున్నాడు ఇక్కడ. ఇక వీడియో తీస్తున్న కెమెరామెన్ని చూసిందడివే బాబాగారైతే తనకేం పాపం తెలియనట్టు మహిళ నుంచి దూరం దూరం జరిగి కూర్చుంటాడు. ఈ మహిళకు ఏం మాయమాటలు చెప్పిండో ఏమో గాని బాబేషాలకు ఏమైతే కయ్యమంటలేదు కుయ్యమంటలేదు, అరుగుతానే లేదు. కానీ బాబా అయితే ఆ బీమారిని చాలా సింపుల్గా బయటికి వెళ్ళగొడతాడు. అలాగే ఈమెను కూడా చూడండి, బాబాగారు ఇస్తున్న ట్రీట్మెంట్కి రిజల్ట్ కళ్ళతో చూస్తూనే మూతి మీద చేసుకొని మస్తు అవాకైపోతుంటుంది. ఈ బాబా చేస్తున్న తీట పనులను చూస్తుంటే ఎవరైనా చెప్పించి కొడతారు, కానీ ఇక్కడున్న జనాలైతే బాబా
అనారోగ్యంతో బాధపడేవారు తనను దర్శించుకుంటే సర్వరోగాలు నయమవుతాయని ఓ వ్యక్తి స్వామీజీ అవతారం ఎత్తాడు. తమిళనాడుకు చెందిన ఈయన తాను మనిషి రూపంలో ఉన్న తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామినంటూ ప్రచారం చేసుకుంటున్నాడు. అంతేకాదు, ఏడుకొండల శ్రీ వెంకటేశ్వర స్వామికి అలంకరిస్తున్న పూలతో త్వరలో తనకు అలంకరించబోతున్నారని చెప్తున్నాడు.
సంతానలేమితో బాధపడే మహిళలైతే ఈ దొంగ బాబాల ఉచ్చులో చాలా సింపుల్గా పడిపోతారు. ఇక్కడ కూడా ఈమెకు సంతానం ఇష్యూ ఉండడంతో బాబా ఈమె తన మీద పండబెట్టుకొని చాలా అసహ్యంగా ట్రీట్మెంట్ చేస్తుంటాడు. కానీ ఒక వ్యక్తి బాబా యొక్క తీట పనులను ఫోన్లో రికార్డ్ చేస్తుండడంతో వీళ్ళైతే హడావిడిగా లేచి కూర్చుంటారు.
ఏమండి, సో నేను ఇదే చెప్తున్నా, నేను జెన్యున్గా మాట్లాడతానండి, పక్షపాతం లేకుండా మాట్లాడతాను. ఒకవేళ ఎవడైనా christianity లో ఆడపిల్లల మీద అత్యాచారం చేసినోడు కానీ, ఆడవాళ్ళతో రాంగ్గా బిహేవ్ చేసినోడు కానీ క్రైస్తవ్యంలో ఉన్నాడు అనుకోండి, ఫస్ట్ నా ఛానల్లో వీడియో వచ్చేది మీరు చూసుకోండి. అంత నిష్పక్షపాత ధోరణితో నేను ఉంటాను. కానీ మీరు అలా కాదండి, మీరు అసలు అలా కాదు. ఆ సంగతి అందరికీ తెలుసు. మీరు కేవలం ఒక మతం మీద దాడి చేద్దామని చూస్తారు. మనిషిని మనిషిలా చూపించి మాట్లాడరు మీరు. ఒక మనిషి తప్పు చేశాడు అనుకోండి, ఆ మనిషి గురించి మాత్రమే కదా మాట్లాడాలి, అవునా కాదా మీరు చెప్పండి. అంతే తప్ప ఆ మతంలో లేదా ఆ మార్గంలో ఆ విశ్వాసంలో ఉన్న వాళ్ళందరినీ అనడం కరెక్ట్ కాదు కదండి. మీరు దాన్ని అసలు ఎథిక్స్ ఉండవో ఏందో మరి, మీరు దాన్ని అసలు ఫాలో అవ్వరు. మనోడు తప్పు చేస్తే దాచేద్దాం అన్నట్టు, పక్కోడు తప్పు చేస్తే మాట్లాడదాం అన్నట్టు బిహేవ్ చేస్తుంటారు. అది చాలా తప్పండి.
ఆ మధ్యకాలంలో మదనపల్లిలో జరిగినటువంటి ఉన్మాద సంఘటనను కూడా క్రైస్తవుల మీద డైవర్ట్ చేసేసే విధంగా వీడియోలు పెట్టారు మీరు. అక్కడ కూడా మీకు చిత్తశుద్ధి లేదు, జెన్యూనిటీ లేదు. జెన్యూన్గా మాట్లాడితే ఇలా ఉండాలి. కరుణాకర్ గారు గరికపాటి వారు మాట్లాడినట్టు ఉండాలి. ఆయన ఎంత జెన్యూన్గా సారీ చెప్పారో చూడండి.
మొత్తం వ్యవస్థను కొండబెట్టుకున్నాం మనం. అగౌరవించడం కొన్ని కులాలని, కొన్ని వృత్తులని, కొందరు మనుషులని, అసలు సగం జాతి మొత్తం స్త్రీలని అవమానించామండి. క్షమాపణ కోరుతున్నానమ్మా మిమ్మల్ని, భారతీయ సంస్కృతి తరఫున అవమానించాం, మమ్మల్ని క్షమించండి, యావత్తు స్త్రీ జాతి క్షమించండి. నేను చూశాను నా కళ్ళతో ఆడాళ్ళు పడిన యాతన. పెడబుద్ధులు ఉంటాయి మీకు, ఆడదాన్ని నమ్మద్దు అని పుస్తకాల్లో రాసి ప్రచారం చేశారండి. మరి ఏడిపించుకు తిన్నారే, జుట్టెట్టు కొట్టారే, ఆడపిల్లల కంటే చంపేసినంత పనిచేశారే. అది నా జాతి చేసిందమ్మా, నా పండితులే చేశారు, నా గ్రంథాలే చేశాయి, నా గ్రంథాలే చేశాయి. అందుకని నేను క్షమాపణ కోరుతున్నా, శపించకండి మమ్మల్ని. ఇన్ని అన్యాయాలు నిమ్న వర్గాల వారికి, బలహీన కులాల వారికి, స్త్రీలకి చేసేసి ఈవేళ మా మతంలో ఉండండి, మా మతంలో ఉండండి కాళ్ళు ఎట్టుకుంటే ఎవడుంటాడండి? సరిగ్గా ఉంటే ఉంటారు అందరూ కూడా. ప్రతి చోట, ప్రతి పద్యంలో, ప్రతి శ్లోకంలో వీలైనంత వరకు స్త్రీని అవమానించడమే.
మరి ఎందుకు ఇలా ఉన్నారో చూసే వాళ్ళందరికీ అర్థమవుతుంది కరుణాకర్ గారు. నెక్స్ట్, చాలామంది పాస్టర్లు హిందూ దేవుళ్ళను, హిందూ దేవతల్ని దూషిస్తూ ప్రసంగాలు చేస్తారు, లేకపోతే వాళ్ళ సంఘాల్లో ఇలా మాట్లాడుతుంటారు, అది తప్పు అని ఎప్పుడు మీరు ఖండించలేదు అన్నారు. అలాగే మీరు అమ్మతేజ వీడియో కూడా ఒకటి చూపించారు.
ఎంత దారుణంగా అవమానించాడండి వాడు, దెయ్యంగా చూపిస్తూ ఒక స్కిట్ వేశాడు. దీని మీద నేను, ఒరే మీ పాస్టర్లు ఎవరన్నా
ఏమండి, అదే వీడియో నేను చూపిస్తూ అమ్మతేజాని ఖండించాను, తప్పు, హిందూ దేవుళ్ళు దేవతల పేర్లు ఎత్తటంలో అది మంచి పద్ధతి కాదు అని నేరుగా అతన్ని నా ఎదురుగా కూర్చోబెట్టుకున్నప్పుడు కూడా నేను ఆ వీడియోలో చెప్పాను, మీకు తమ్నైల్ ఇస్తాను, నేను ఖచ్చితంగా చెప్పాను, బాబు ఇది తప్పురా నాయన, అలా చెయ్యొద్దు అని అమ్మతేజకు బుద్ధి చెప్పాను నేను నేరుగా ఉన్నప్పుడు. ఇది ప్రజలందరూ చూశారు. అక్కడ కూడా మీ వక్రీకరణ, మీ బుద్ధి బయట పెట్టుకున్నారు. ఈయన ఖండించడు, తప్పైతే తప్పని చెప్పడు, మీరు ఎప్పుడైనా చెప్పారా? కొన్ని వందల సార్లు చెప్పానండి, కొన్ని వందల సార్లు చెప్పాను. అంత ఎందుకండి, లలిత్ కుమార్ గారు ఉన్నారు కదా, 6-7 సంవత్సరాల కిందట నాకు ఫోన్ చేశాడు ఆయన. ఎందుకు చేశాడో తెలుసా? ఆయన అడగండి ఒకసారి, లలిత్ గారు మీ ఫ్రెండే కదా, మీకు చెప్తాడు ఎందుకు చేశాడో తెలుసా. మీ వేదాల్లో మా యేసుప్రభు ఉన్నాడు, మీ ఉపనిషత్తుల్లో మా యేసుప్రభు ఉన్నాడు అని చాలామంది చెబుతుంటే 6-7 సంవత్సరాల కిందట ముఖ్యంగా రంజిత్ ఓఫీర్ గారు ఏదో పుస్తకం రాస్తే దాని గురించి నేను మాట్లాడుతూ, ఏమంటే అలా చెప్పకండి, అది కరెక్ట్ కాదు, మన బైబిల్ చూపించి ఎఫెసులో అర్తెమి మహాదేవ్ ఉంది అంటే మీ బైబిల్లో కూడా మా దేవీ తల్లి ఉందని వాళ్ళు చెప్తే మీరు స్వీకరిస్తారా? స్వీకరించరు కదా. అలాగే వాళ్ళ గ్రంథాల్లో మీ దేవుడు ఉన్నాడని మన దేవుడు ఉన్నాడని చెప్పడాలు మంచి పద్ధతులు కావవి. అలా చెప్పటం ద్వారా వాళ్ళను వాళ్ళ మనోభావాలు దెబ్బతీసినట్టు అవుతుంది. మీరు మీ గ్రంథంలో ఉన్న సత్యాన్ని మాత్రమే చెప్పండి, వాళ్ళ గ్రంథాల జోలికి పోకండి. ఆ రోజు నుంచి నేను అదే చెప్తున్నాను, వాళ్ళ గ్రంథాల్లోకి వెళ్ళి మీరు మా దేవుడు ఉన్నాడని చెప్పడం కరెక్ట్ కాదు. సో చివరికి ఏమైంది, రంజిత్ ఓఫీర్ గారిని తీసుకొచ్చి ఆ రోజు మీరు కూడా ఉన్నారు కదా, అందరూ కలిసి కూర్చోబెట్టేశారు. ఆయన నిరూపించలేక నేను అనుకున్నాను అలాగా అన్నాడు, చతికిల పడ్డాడు.
సో అదే జరిగి నేను అదే చెప్పాను, అరే బాబు ఎందుకురా నాయన అక్కర్లేంది, దానికి వేరే అర్థాలు ఉంటాయి, మీరు అర్థం చేసుకున్నది ప్రజలకు చెప్పడం కరెక్ట్ కాదు అని ఆ రోజే నేను చెప్పాను. అని నేను చెప్పినప్పుడు లలిత్ కుమార్ గారు నాకు ఫోన్ చేసి, మీరు చాలా బాగా మాట్లాడారండి, మీరు చాలా అద్భుతంగా మాట్లాడారు, ఇలా మాట్లాడేవాళ్ళని నేను ఎక్కడ చూడలేదు, I appreciate you అని నాకు లలిత్ గారు 6-7 సంవత్సరాల కిందటే ఫోన్ చేశారు. సో అంటే ఏంటి, మీరు ఎప్పుడైనా ఖండించారా అని మరి నన్ను మీరు ఎలా అడగగలుగుతున్నారండి? మళ్ళీ ఏమంటారు మీరు, ఆయిల్ పూసే వాళ్ళని, మోసాలు చేసేవాళ్ళని, పడగొట్టే వాళ్ళని, ఫేకు స్వస్థతలు చేసేవాళ్ళని, ఇలాంటి అమ్మతేజ లాంటి వాళ్ళని, లేకపోతే పృథ్వీపాల్ లాంటి వాళ్ళని ప్రవీణ్ గారు చేసే కొన్ని ఖండించాడు ఈయన. కానీ హిందూ దేవీ దేవతల గురించి మాట్లాడినప్పుడు ఖండించలేదు అని అబద్ధం చెప్పారు మీరు, అని అబద్ధం చెప్పారు. అమ్మతేజ మొన్న నెల కిందట అమ్మతేజ నేను ఖండించాను, నువ్వు ఇలా ఇది చేయడం తప్పు, నీ ఛానల్లో ఒకవేళ ఆవిడ నువ్వు ఏర్పరచుకున్న ఆవిడ కాకపోతే బయట నుంచి వచ్చిన మానసిక రోగి అయితే నీ ఛానల్లో దాన్ని కట్ చేయాలి కదా, నువ్వు ఆవిడ పలికిన ఆ పేరుని నువ్వు కట్ చేయాలి కదా, అవసరమైన అన్ని నీ లైవ్లో ట్రిమ్ములు చేస్తుంటావు కదా, నీకు ఎక్కడైతే బోల్తా కొట్టావో అక్కడ ట్రిమ్ములు చేస్తుంటావు కదా అమ్మతేజ, దాన్ని కూడా నువ్వు లైవ్లో కట్ చేయాలి కదా అని అడిగాను నేను. అంతమంది హిందూ సోదరుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఏదో ఒక దెయ్యాన్ని అన్నట్టుగా చూపించి అక్కడ మళ్ళీ మైసమ్మ తల్లను దుర్గమ్మ తల్లను పలికించడం తప్పు, అలాంటి దరిద్ర పనులు చెయ్యొద్దు అని నేను ఖండించానండి. చూసి మాట్లాడుతున్నారా మీరు, చూడకుండా మాట్లాడుతున్నారా నాకు అర్థం కాదు కరుణాకర్ సుగ్గున గారు, మీరు తప్పండి, అలా లేనిపోని నిందలేయకండి, అర్థమైందండి? నెక్స్ట్ కరుణాకర్ గారు, స్త్రీల కూడికల గురించి మీరు చేసిన వ్యాఖ్యలు తప్పు అని నేను చెప్పినప్పుడు ఎంత చక్కగా కవర్ చేశారండి. మీ కుటుంబాల్లో వాళ్ళు చర్చిలకు వెళ్ళే సమయంలో, ఎవరో యోహాన్ గారు ఏదో చర్చికి వెళ్ళే సమయంలో స్త్రీల కూడికలు లేవు, అప్పుడు ఉండేవి కావు, ఇప్పుడే కొత్తగా వచ్చాయి, హైందవులుగా మారారు. ఆ విషయం మీరే పలుమార్లు చెప్పుకున్నారు, మీ పేరు కూడా చర్చిలో పెట్టారని కరుణాకర్ గారు చెప్పుకున్నారు. మరి మీ కుటుంబాలన్నీ కూడా స్త్రీల కూడికలకు వెళ్ళిన కుటుంబాలే కదండి. మీరు ఏదైతే స్టేట్మెంట్ చేస్తున్నారో అది మీ కుటుంబాలకు కూడా తగులుతుంది, అప్లై అవుతుంది. మనం ఇలాంటి స్టేట్మెంట్లు చేయకూడదు అనే ఆలోచన మీకు ఎందుకు రాలేదో మరి నాకు అర్థం కాలేదు.
మా ఇంట్లో వాళ్ళు చర్చికి వెళ్ళే టైంలో 25-30 సంవత్సరాల క్రితం ఈ స్త్రీల కూడికలు లేవు అసలు. ప్రత్యేకంగా స్త్రీల కూడికలు అనేవి లేవు. మా ఫ్యామిలీ వెళ్ళే చర్చి తెనాలి ఐతానగర్లో ఉన్న యోహాన్ గారి చర్చి. అక్కడ పిల్ల జల్ల ముసలా ముతక అందరూ ఆడమగ అందరూ కలిసి కూర్చునేవారు, కలిసి వెళ్ళేవాళ్ళు, కలిసి వచ్చేసేవారు. అయితే తర్వాత తర్వాత అప్డేట్ అవుతూ ఉంటుంది కదా, మార్కెటింగ్ మతం కదా, మార్కెటింగ్ స్ట్రాటజీలు మారుతూ ఉంటాయి కదా.
ఎంత అబద్ధమండి అది కరుణాకర్ గారు. ఏమన్నా ఒక మాట చెప్పనా, స్త్రీల సమాజం లేదా సమాజ మందిరాల్లో స్త్రీలు ప్రార్థన చేయడానికి వెళ్ళడం అనేది అపోస్తుల కార్యాల్లో కూడా రాయబడిందండి. ఓ బైబిల్ తెగ చదివేస్తానంటారు మీరు, ఏం చదివారండి బాబు బైబిల్ మీరు? అపోస్తుల కార్యాల్లో కూడా రాయబడింది. అక్కడ నదీ తీరమున ప్రార్థన జరుగును అనుకుని మేము అక్కడికి వెళ్తే అక్కడ స్త్రీలందరూ సమాజంగా కూడుకుంటున్నారు అని అక్కడ గ్రంథంలో చెప్తాడు. సో కాబట్టి ఈ స్త్రీల కూడికలు అనేవి కొత్తగా వచ్చినవి కాదండి. స్త్రీల సమాజం వారు, స్త్రీలలో స్త్రీలు, పాస్టర్మ్మలు చక్కగా కూర్చొని వాక్యం చెప్పుకోవడం అనేది బుధవారం కొంతమంది, శుక్రవారం కొంతమంది, అలా వాళ్లకు అనుకూలంగా ఉన్న సమయాల్లో చాలా చోట్ల స్త్రీల కూడికలు జరుగుతుంటాయి. అక్కడ స్త్రీలే మెయిన్గా వాక్యం చెప్తుంటారు, కొన్ని కొన్ని చోట్ల పురుషులు వాక్యం చెప్తుంటారు. సో మీరు అందరినీ అలా మాట్లాడడం తప్పు, చాలా తప్పండి. ఎందుకంటే పూర్వం నుంచి కూడా ఎలాంటి దురాచారాలు ఉండేవో, సినిమా వచ్చిందండి నెట్ఫ్లిక్స్లో మహారాజా అని, చాలామంది ఫేస్బుక్లో పెట్టారు దీని గురించి, మీరు చూసే ఉంటారు. ఇలాంటి ఎన్నో సినిమాలు వచ్చినాయండి. ఇలాంటి దుర్మార్గపు స్వభావం ఉన్నవాళ్ళు పూర్వం మన దేశంలో ఉండేవారు. భయంకరంగా స్త్రీల మీద అత్యాచారాలు జరిగేవి దేవుళ్ళ పేరిట, దేవదాసి వ్యవస్థ ఎలా ఉండేది, ఇలాంటి భయంకరమైన ఆచారాలు దురాచారాలు ఎలా ఉండే సినిమాలు కూడా తీస్తున్నారండి. మీరు ఒకే మతాన్ని టార్గెట్ చేయడం తప్పండి. దొంగలు అన్ని మతాల్లో ఉన్నారండి, మోసగాళ్ళు అన్ని మతాల్లో ఉన్నారండి కరుణాకర్ గారు. అంతే తప్ప మా దగ్గర ఉన్న వాళ్ళందరూ పతితులు నీతిమంతులు, మా దగ్గర ఉన్న వాళ్ళందరూ యథార్థవంతులు, మిగిలిన వాళ్ళందరూ పనికిమాలిన వాళ్ళు అన్నట్టు మాట్లాడడం తప్పండి. జెన్యూన్గా, పారదర్శకంగా, సద్భావనతో మాట్లాడండి. మంచి కళ్ళు కలిగి చూడండి సమాజాన్ని. మీ కుటుంబ సభ్యులు చర్చికి వెళ్ళే సమయంలో కూడా స్త్రీల కూడికలు జరిగేవి, స్త్రీల ఆరాధనలు జరిగేవి. మీరు ఏదో కావాలని చెప్పేసి బురద చల్లే ప్రయత్నం చేశారు. మీ దాకా వచ్చేసరికి మాత్రం అబ్బెబ్బెబ్బే మా వాళ్ళు వెళ్ళినప్పుడు లేవు, మా వాళ్ళు వెళ్ళినప్పుడు లేవు అంటున్నారు. తప్పండి కరుణాకర్ గారు. ఎప్పుడైనా సరే మంచి మంచి మంచే, చెడు చెడే. అన్ని మతాల్లో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. చెడ్డను చెడ్డని చెప్పండి, మంచిని మంచి అని చెప్పండి. అంతే తప్ప అందరినీ ఒకే తోవలోకి తీసుకొచ్చేసి వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళే అనడం చాలా తప్పండి. ఇంకెప్పుడు అలా చేయకండి. అలాగే మత ఉన్మాద గ్రంథం పట్టుకొని పరమత సహనం గురించి, మత ఉన్మాదం గురించి మీరు మాట్లాడుతుంటే అబ్బో చాలా ఎటకారంగా ఉందని ఏవో పెదరాయుడు సినిమాలు క్లిప్పులు కూడా చూపించారు మీరు. ఏమంటే మత ఉన్మాదం ఎవరి గ్రంథాల్లో ఉందో ఎక్కడుందో పుస్తకాలు ముందేసి కూర్చుంటే కదండి తెలిసేది. ఆ వెసులుబాటు ఏమైనా కల్పిస్తానంటే మనం ముందేసుకుని కూర్చుని మాట్లాడుకుందాం చక్కగా. మీరు అడిగే ప్రశ్నలు, నేను అడిగే ప్రశ్నలు చక్కగా బాగుంటుంది. లేదు నన్ను నమ్మకపోతే నరకంలో వేసేస్తా, ఈయన నమ్మనోళ్ళు లేదా ఈవిని నమ్మనోళ్ళు నరకానికి వెళ్ళిపోతారు అని ఏ పుస్తకాల్లో ఏ గ్రంథాల్లో ఉందో కూడా చక్కగా మనం కూర్చుని మాట్లాడుకుంటే తెలిసిపోద్ది కదండి. కాబట్టి అది కరెక్ట్ కాదండి. ఇది ఉన్మాదం, ఇదే ఉన్మాదం అని చెప్పడం తప్పండి. ఇప్పుడు మనం ఉన్మాదులం కాదు కదండి, మనం ఉన్మాదులమా? కాదు కదా. ఇప్పుడు బైబిల్ పట్టుకున్న ప్రతోడు ఉన్మాదిలా మారిపోయి ఏమైనా తిరుగుతున్నాడా? భగవద్గీత పట్టుకున్న ప్రతోడు ఉన్మాదిలా మారిపోయి ఏమైనా తిరుగుతున్నాడా? అందరూ అన్నదమ్ముల్లో కలిసిమెలిసి పోతున్నప్పుడు దాన్ని అలా ఉండనివ్వాలి కదండి ప్రశాంతంగా. ఎందుకంటే పాడు చేస్తున్నారు? రోజు బైబిల్ మీద వీడియోలు పెట్టి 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 జనాలు రెచ్చగొట్టి కొట్టి ఎందుకంటే మీరు పాడు చేస్తున్నారు?
మీరు ఏదో పోల్ పెట్టేసామన్నారు కదా, మీరు పోల్ పెట్టారని తెలిసిన తర్వాత సరే నేను కూడా పెట్టి ఈయనకి చూపిద్దాం, అందుకని మీ ఛానల్లో మీరు డప్పు కొట్టుకుని పోల్ పెట్టేస్తే మీ ఛానల్లో ఎక్కువ మంది మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉంటారు కాబట్టి మీకు సపోర్ట్ చేస్తారు. అదే పోల్ నా ఛానల్లో పెడితే ఎలా ఉంటుంది అనేది మీకు చూపించడం కోసం మీరు చెప్పిన తర్వాత నేను వెంటనే పోల్ పెట్టానండి యూట్యూబ్ కమ్యూనిటీలో. ఈ వీడియో రికార్డ్ చేసే సమయానికి 6,500 మంది ఓటింగ్ చేశారు అక్కడ. అది నేను ఏమని రాశానంటే, కరుణాకర్ సుగ్గున గారు, రాధా మనోహర్ దాస్ గారు లాంటి వారు హిందూ సోదరుల్లో కొందరిని రెచ్చగొట్టి మతాల మధ్య చిచ్చులు పెడుతూ భారతీయుల మధ్య గొడవలు పెట్టి డబ్బు సంపాదించడానికి ప్రయాసపడుతున్నారా లేదా అని క్వశ్చన్ చేశానండి. ఈ క్వశ్చన్కి 91% అంటే 6,500 మంది ఓటింగ్ చేస్తే 91% ఇది కరెక్ట్ అని చెప్పారండి. జస్ట్ 9% మాత్రమే మీరు మంచోళ్ళు అన్నది. 91%, 91%.
అలాగే ఈ వీడియో ఎడిటింగ్ చేసే సమయానికి చివరిలో చెక్ చేస్తే 12,000 ఓట్లు వచ్చాయి. అప్పటికే మీకు 9% ఉంది కరుణాకర్ సుగ్గున గారు. 91% మా ఛానల్లో నాకు సపోర్ట్ వచ్చింది.
ఏదో మీ దాంట్లో క్రైస్తవులు ఎక్కువ అంటున్నారు, నా దాంట్లో హైందవ సోదరులు ఎక్కువ ఉంటారండి. నా ఛానల్లో దాదాపు 6,55,000 మంది ఎంతోమంది ఉన్నారు నాకు సబ్స్క్రైబర్స్. అందులో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, ఎక్కడైనా సరే నాకు హిందూ సోదరులు చాలామంది ఫాలో అయ్యేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నేను వాళ్ళని ఎప్పుడు కించపరచను, అవమానపరచను, ఇబ్బందులకు గురి చేయను, తప్పుగా మాట్లాడను. నేను చాలా పారదర్శకంగా ఉంటాను. నేను వాళ్ళని ప్రేమిస్తాను, గౌరవిస్తాను. చూశారు కదా, నా ప్రభువును గౌరవించే ప్రతోని నేను గౌరవిస్తాను, ఎవరైనా సరే. అది ఎంతమంది నన్ను వ్యతిరేకించిన I don't care anybody. నా ప్రభువును నన్ను గౌరవించే ప్రతి ఒక్కళ్ళకి నా యొద్ద నుండి తిరిగి ప్రతి గౌరవం వెళ్తుంది తప్ప కించపరిచే స్వభావం నాది కాదండి. నా పెదాల మీద నుండి గౌరవమే వెళ్తుంది, అది నా మనస్సాక్షి. అలాగే మీ వీడియోలో టైటిలే కమర్షియల్ అని ఏదో టైటిల్ పెట్టారు కదా. పాయింట్ ఏంటంటే మీరు అక్కడ సినిమా గురించి మాట్లాడారు. ఈయన సినిమా తీస్తాడట, అందులో కమర్షియల్ అంశాలు ఉంటాయట. నేనే ఇంతవరకు ఇన్ని సినిమాలు తీసాను కానీ సార్ మీరు తీసిన సినిమాలు కాదండి, షార్ట్ ఫిల్ములు, యూట్యూబ్ షార్ట్ ఫిల్ముల గురించి మీరు సినిమాలు అనుకుంటున్నట్టున్నారు. అవి యూట్యూబ్ షార్ట్ ఫిల్ములు అయ్యి అవేం బయటికి థియేటర్ రిలీజ్ చేసిన సినిమాలు కాదు కదా. నేను చెప్పింది థియేట్రికల్ రిలీజ్ సినిమా గురించి. సరే, ఇప్పుడు అందులో మీరు ఏమంటారంటే కమర్షియల్ అంటున్నాడు అంటే ఫైట్లు, పాటలు, ఐటమ్ సాంగ్లు ఏమైనా పెడతావా ఏంది అన్నారు. అండ్ మీకు ఒక సీక్రెట్ చెప్పనా, మీరు చాలా తెలివైన వాళ్ళండి, భలే గెస్ చేశారు. మా సినిమాలో ఫస్ట్ ఫస్ట్ ఓపెనింగే ఐటమ్ సాంగ్ ఉంటుందండి. ఇదేంటిది అనుకుంటున్నారా? పచ్చి నిజమండి కరుణాకర్ గారు. మా సినిమా, నేను తీయబోయే సినిమాలో ఓపెనింగే ఐటమ్ సాంగ్ ఉంటుంది. ఒక దేవదాసి పాడద్దే, కానీ అది విన్నోళ్ళకి ఐటమ్ కాదండి. అది ఒక రకం వాళ్ళు చూసినప్పుడు అరే బాబు ఇది మాకు ఐటమ్ లాగా ఉంది అనుకుంటారు, వాళ్ళు ఐటమ్లు అయిపోతారు అప్పుడు. అలా ఉంటుందండి పాటది.
అసలు ఆ కథ కానీ ఆ స్టోరీ లైన్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు నా సినిమా హిట్ అవ్వాలని కోరుకున్నందుకు కరుణాకర్ సుగ్గున గారు నిజంగా నిండు ధన్యవాదాలు మీకు. ఒక 5 కోట్ల బడ్జెట్తో థియేట్రికల్ రిలీజ్ చేసే విధంగా తీయాలని నేను ఆశపడుతున్నాను. త్వరలోనే నేను దానికి శ్రీకారం చుడతాను. ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ప్రివ్యూ చూడడానికి తీసుకెళ్తాను. ప్రీమియర్ షో వేసినప్పుడు మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తానండి, తప్పకుండా చూద్దరు. కానీ మీరు రివ్యూ కూడా రాయాలి అది చూసిన తర్వాత. ఐటమ్ సాంగ్ అయితే ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇంతవరకు భారతీయ సినీ చరిత్రలో అలాంటి ఐటమ్ సాంగ్ పెట్టున్నాడు ఎవడో కూడా, నేను చెప్తున్నాను రాసి పెట్టుకోండి. ఇంతవరకు స్త్రీని ఒక ఆట వస్తువుగా చూపిస్తూ ఏదో ఒక వాళ్ళ కామం తీర్చుకోవడానికి డ్యాన్స్ లేపించే ఒక దుర్మార్గంగా చూపించారు తప్ప ఆమె మనసులో ఎంత బాధ ఉంటుందో, ఆమె మనసులో ఎంత ఆవేదన ఉంటుందో, అంత మందిలో ఆడి పాడించడానికి అది దేవుళ్ళ పేరట కూడా అలాంటి పరిస్థితులు తీసుకొచ్చి అలాంటి వాళ్ళతో డ్యాన్స్ లేపించిన దుష్ట సందర్భాలు మన చరిత్రలో చూసాం, అక్కడక్కడ చూస్తున్నాం. సో వీటన్నిటి మీద ఒక చక్కటి కౌంటర్ ఇస్తూ లైన్లు కూడా చాలా అద్భుతంగా, రచన కూడా నాదే, ట్యూనింగ్ కూడా నేనే ఇస్తాను ఆ పాటకి, లిరిక్స్ నావే, music డైరెక్టర్ ఎవరో అయితే వాళ్ళని పెట్టుకుంటాం ఆ టైంకి. సో ఖచ్చితంగా ఒక మంచి మూవీ తీసి సమాజాన్ని చైతన్యపరచాలి, సమాజాన్ని ఆలోచింపజేయాలి అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ యొక్క సహకారం నాకు కావాలి కరుణాకర్ సుగ్గున గారు. Thanks for your cooperation, thank you, thanks a lot. అలాగే చివరిలో ఒక ఛాలెంజ్ మీరు స్వీకరిస్తారా అని అడిగారు. తప్పకుండా మీ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నానండి.
కమర్షియల్ అంశాలంటే ఏంటండి బాబు, నాకు అర్థం కావట్లేదు. సరే, మీ కమర్షియల్ సినిమా బాగా హిట్ అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాను. కానీ పాస్టర్ విజయప్రసాద్ గారు, ఇప్పటికీ నేను 4-5 అంశాలు చెప్పాను, మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇందులో దేన్నైనా మీరు ఒక ఛాలెంజ్గా తీసుకుని నిలబడగలరా? నెంబర్ 1, క్రైస్తవంలో పరమత సహనం ఉంది అని మీరు నిరూపించగలరా? 2, మీ క్రైస్తవం నుండి పాస్టర్లు ఎవరైనా హిందుత్వం జోలికి రాకుండా మీరు కట్టడి చేయగలరా? మేము మా వైపు నుండి మేము కట్టడి చేయడానికి మేము బాధ్యత తీసుకుంటాం, దీనికి మీరు నిలబడగలరా? ఇక మూడవది, మాట్లాడితే నేను భారతీయుణ్ణి, దేశభక్తి ఉంది నాకు అనే విధంగా మాట్లాడతారు కదా, అసలు మీ మతం దేశభక్తిని నేర్పిస్తుందా, దేశ ద్రోహాన్ని ప్రేరేపిస్తుందా? ఈ పాయింట్ మీద మాట్లాడదాం.
christianity లో ఏ పాస్టర్ అయినా అకారణంగా హిందూ దేవుళ్ళను కానీ దేవతలను కానీ దూషిస్తూ మాట్లాడితే మీరు అందరూ కలిసి వాళ్ళని ఖండిస్తారా, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా అని అడిగారు. తప్పకుండా ఖండిద్దామండి, తప్పకుండా ఖండిద్దాం. అలా ఎవడు చేసినా మీతో పాటు పోలీస్ స్టేషన్కి వచ్చి నేను కేసు పెట్టడానికి నేను కూడా రెడీ. అకారణంగా మీ దేవుళ్ళ గురించి మీ దేవతల గురించి మాట్లాడుతూ వాళ్ళని దూషించేవాడు ఎవడైనా సరే నేను మిగిలిన పాస్టర్స్ అందరినీ తీసుకొస్తానండి. ముందు మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం ఈ అంశం మీద. అలాగే హిందూ మతంలో ఎవడైనా సరే మత ఉన్మాదంతో రగిలిపోతూ క్రైస్తవ గ్రంథాలను కానీ దేవుళ్ళని కానీ దూషిస్తూ, యేసుప్రభు వారిని దూషిస్తూ లేదా మరియమ్మను దూషిస్తూ, బైబిల్లో ఉన్న భక్తుల్ని దూషిస్తూ ఎవడైనా వీడియోలు పెడితే మీరు వాళ్ళను ఖండించి వాళ్ళకు బుద్ధి చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని కంట్రోల్ చేయాలి. మన ఇద్దరం ముందు కూర్చుని మాట్లాడుకుందామండి. ఒక వేదిక ఏర్పాటు చేద్దాం, పెద్ద వేదిక ఏర్పాటు చేద్దాం, హైదరాబాద్లోనే చేద్దాం.
చాలామంది సేవకులు నాకు పరిచయం ఉన్న పెద్ద పెద్ద సేవకులందరినీ పిలుస్తాను. నాకు ఎవరైతే తెలుసో వాళ్ళందరినీ పిలుస్తాను. అవసరమైతే పర్సనల్గా వెళ్ళి కలిసి ఇన్విటేషన్ ఇచ్చి మరీ తీసుకొచ్చి నేను నా సభలో కూర్చోబెడతాను. ఈ సభ ఒక సరికొత్త అధ్యాయానికి నాంది పలకాలి ఈ సభ అని నేను ఆశపడుతున్నాను. అలాగే మీరు కూడా ఎవరినైనా పీఠాధిపతుల్ని, మతాధికారుల్ని, హైందవ మతంలో ఉన్న స్వామీజీల్ని, పెద్దల్ని మీతో పాటుగా తీసుకొస్తే చాలా మంచిది. అలాగా మా ముందు మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం. హైదరాబాద్ వచ్చినప్పుడు మన ఇద్దరం కలుద్దాం, కలిసి మనం మాట్లాడుకొని మీ ఛాలెంజ్ నేను స్వీకరించి ఈ గొడవలేవీ లేని ఒక శాంతి సమాధానాలతో కూడినటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేద్దామంటే అంతకంటే ఆనందం ఏముందండి. ఖచ్చితంగా మీ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నానండి. ఖచ్చితంగా మనం దీనికి ఏర్పాట్లు చేద్దాం. నేను డెఫినెట్గా హైదరాబాద్ వచ్చినప్పుడు మీకు కాల్ చేస్తా, మనం కలుద్దాం. ముందు మన ఇద్దరం మాట్లాడుకుందాం, ఒక డేట్ ఫిక్స్ చేద్దాం. ఆ డేట్కి హైందవ్యంలో ఉన్న పెద్దల్ని మీరు తీసుకొద్దురు కానీ christianity లో ఉన్న పెద్దల్ని నేను తీసుకొస్తాను. అప్పుడు ఒక సందేశాన్ని సమాజానికి ఇద్దాం. ఎవ్వడు కూడా వేరే మతం గురించి తప్పుగా మాట్లాడినా, వీడియోలు పెట్టినా, వాళ్ళను దుర్భాషలాడినా, అన్యాయంగా వాళ్ళను నిందించినా, అవమానపరిచినా తప్పకుండా చర్యలు తీసుకుందాం అనే విధంగా మనం ఒక స్టాండ్ మీద నిలబడదాం. మీ ఆలోచన నాకు నచ్చింది. దీన్ని నేను ఎప్పుడు కాదనలేదండి. మీరు ఏమన్నారంటే గతంలో అందరి రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటారా అని అడిగారు. అందరి రెస్పాన్సిబిలిటీ నేను ఎలా తీసుకుంటానండి, ఎవడో ఎక్కడో ఉండి వాగుతుంటాడు, నాకెలాగండి అని చెప్పాను మీకు నేను. కానీ చట్టపరంగా చర్యలు తీసుకుందాం, అందరూ ఒకే తాటి మీద నిలబడి అంటే దానికి ఎందుకు యాక్సెప్ట్ చేయనండి? నేను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. ఖచ్చితంగా ఎవడు తప్పు చేస్తే వాడినే ఖండిద్దాం. అప్పుడు మా సపోర్ట్ మీకు ఉంటుంది, మీ సపోర్ట్ మాకుంటుంది. అందరూ హాయిగా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి చక్కగా జీవిస్తారు. దీన్ని హైందవ సోదరులు కూడా సపోర్ట్ చేస్తారు, క్రైస్తవ సోదరులు కూడా సపోర్ట్ చేస్తారు. దీన్ని ఎవరు కాదని అనరు. ఎవరు విశ్వాసాలు వాళ్ళు కంటిన్యూ అవ్వచ్చు, ఎవరి మతాన్ని వాళ్ళు హాయిగా వాళ్ళు పూజించుకోవచ్చు, ఎవరి దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకోవచ్చు. పరస్పర గౌరవంతో, పరస్పర అంగీకారంతో, పరస్పర ప్రేమతో ఒకరినొకరు సంతోషంగా ఆనందంగా ఒకరినొకరు గౌరవిస్తూ బతికితే అది కదండి నిజమైన భారతీయత, అది కదండి పరమత సహనం అంటే. అది కూడా మీకు పరమత సహనం ఎక్కువని మీరే చెప్తున్నారు. సో అంత మంచి ప్రతిపాదన మీరు చేసినప్పుడు నేను మాత్రం కాదని ఎలాగంటానండి. మీ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నాను. Thank you Karunakar Sugguna గారు. త్వరలో కలుద్దాం హైదరాబాద్లో, మళ్ళీ నేను మీతో నేరుగా మాట్లాడతాను. ఈ వీడియో చూసిన అందరికి కూడా నా నిండు వందనములు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ హిందూ సోదరులకి, క్రైస్తవ సోదరులకి, ఇస్లాం సోదరులకి, అందరికీ, అన్ని మతాల వారికి కూడా నా నిండు వందనములు తెలియజేస్తున్నాను. మీరు ఈ వీడియో వీక్షించినందుకు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. తద్వారా వాళ్ళు కూడా ఈ యొక్క విషయాలు తెలుసుకుంటారు. త్వరలో ఒక మంచి ప్రాతిపదికన, ఒక మంచి పునాది మీద అందరినీ నిలబెడదాం. Thank you. God bless you. Thank you.